జన హృదయ నేత పేద ప్రజల జ్యోతి మా అందరి ఆరాధ్య నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని జగనన్న భవన్ లో ఈరోజు జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా పెద్దలు మూలస్థానేశ్వర దేవస్థానం చైర్మన్ లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దారుల వెంకటేశ్వర్లు గారు సహచర కార్పొరేటర్లు ఇంతియాజ్ గారు నాగరాజు గారు మైనార్టీ నాయకులు హాజీ గారు గోగుల్ నాగరాజు గారు ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి యొక్క సమక్షంలో ఈరోజు అత్యంత అట్టహాసంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది ఏదైతే తన యొక్క ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజల కష్టాలన్నిటి చూసి స్వయంగా నేను అధికారంలోకి వస్తే పేద ప్రజలందరికీ కూడా అన్ని రకాల న్యాయం చేస్తానని చెప్పి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా చూస్తూ గతంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అన్ని వర్గాల వారికి అన్ని రకాల మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి మొన్నటి కంటే మొన్న వచ్చిన నూట యాభై ఒక్క స్థానాల కంటే కూడా అత్యధిక స్థానాలు కైవసం చేసుకొని తిరిగి ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ అందుకు మేమందరం మా శక్తి వంచన లేకుండా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా ఎన్నికలు ఎన్నో రోజుల్లో లేవు మరొక రెండు మూడు మాసాలనే ఉన్నాయి కాబట్టి మేమందరం గతంలో పనిచేసిన దానికంటే ఇంకా ఎక్కువగా కష్టం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారులకు వచ్చానికి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మా జగనన్న బర్త్డే మా జగనన్న జన్మదిన వేడుకలో ఇంతకంటే ఘనంగా తిరిగి ముఖ్యమంత్రిగా మరొకసారి రెండోసారి ఎన్నికైన తర్వాత అత్యంత ఘనంగా జరుపుకుంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడతాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటే అందరూ ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి